భార్య వీళ్ళందరూ కూడా ఏ ఒక్కరు ఎదురు చెప్పలేదట. కడతా ఉంటే వాళ్ళందరూ వచ్చి, ఒరే పిచ్చోడా, తాగడానికి సుక్క నీళ్ళు లేదు కానీ సుక్కల నుండి అంటే ఇప్పుడు చెప్పండి, తాగడానికి నీళ్ళు లేవు కానీ సుక్కల నుండి వర్షం వస్తుందని చెప్తాను, అది ఎట్లా వస్తుందిరా అని చెప్పి హేళన చేసిందట. వాళ్ళందరూ వచ్చిన తర్వాత దేవుడు అన్నాడట, నోవహు నేను డోర్ వేస్తాను, నువ్వు వేస్తే తీస్తావు అన్నాడట. దేవుడు డోర్ వేసిండట. 7 రోజులు అయిందట, వర్షం రావట్లేదట. నోవహు వాళ్ళ కోడళ్ళ వాళ్ళ పేరెంట్స్ వచ్చి, బిడ్డలారా రండి, ఆ ఎకిలోడు ముసలోడు చెప్పిన మాటలు విని మీరు అల్లనే ఉంటారు రండి అని వాళ్ళని రోజు రోజు వచ్చి పిలుస్తానట. అక్కడ ఉన్న వాళ్ళందరూ, ఓయ్ వర్షం లేదు ఏం లేదురా, ముసలోడు ఏదో గత్తర చేస్తాడు, లాస్ట్కి అందులో ఉన్న పులులు, అందులో ఉన్న సింహాలు, అందులో ఉన్న పాములు మిమ్మల్ని తింటాయి, మీకు అర్థం కావట్లేదు, మీరు అందులో ఉండకండి రండి అని 7 రోజులు వాళ్ళ చుట్టూ తిరిగి వాళ్ళని హేళన చేశారట. దేవుని మాటకు లోబడ్డ నోవాహు మాట తన పిల్లలు, తన కోడళ్ళు, తన భార్య అందరూ కూడా నమ్రతంగా లోబడి విన్నారట. 7 రోజుల తర్వాత ఉదయకాలం భూమిలో నుండి ఊటలు, పైనుండి చినుకులు రెండు ఒకేసారి స్టార్ట్ అయినాయట. దేవునికి స్తోత్రం. ఒక దైవజనుని మాట విశ్వాస సంబంధమైంది. ఒక దైవజనుడు ఒక పర్పస్ మీద ఇక్కడికి వస్తే అనేకుల రక్షణ కోసం ఈ రోజున ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం నుండి 3వ అధ్యాయం మొత్తం చూస్తే 7 సంఘాల గురించి మాట్లాడినప్పుడు ప్రతి సంఘంలో బలహీనతను చూపెడుతున్నాడు దేవుడు. మొదటి సంఘంలో ప్రేమ లేదని, రెండవ సంఘంలో ఇదని, ఇంకొకటి లోకానుసారమని, ఇంకొకటి సచ్చుబడిపోయిందని, అన్ని బలహీనతలన్నీ చూపెడుతున్నాడు దాంట్లో. ఈ రోజున మన సంఘాల్లో కూడా అదే పరిస్థితి. ఏదో ఒక బలహీనత, ఏదో ఒక బలహీనత, సంఘంలో బలహీనత, పాస్టర్ల విషయం కాదు నేను అనేది. సింహాలు పులులే ఉన్నాయి ఈ చర్చిలో. అందరూ ఒకప్పుడు కూరలు తిప్పిన వాళ్ళు వీళ్ళు ఉన్నాం, బయట వాళ్ళు రెహర్ అంటారు, లోపలికి అంటారు. అంటే లోకానుసారంగా బతుకుతున్న సంఘాల్లో ఉన్నాం. దేన్ని కాంప్రమైజ్ కాం నయోమామ గారు, దేన్ని కాంప్రమైజ్ కాం, ఇది చేస్తాం అది చేస్తాం. మనం కూడా ఏం కాదు కానివ్వండి కానివ్వండి అంటాం. అంటే నేనేమంటున్నానంటే ఈ సంఘాలు దేవుని కొరకు నిలబడాలంటే నాకున్న మంట ఏంటంటే, నా ముగ్గురు కొడుకులు కాదు, సేవకుల కొడుకులు, సేవకుల బిడ్డలు, లేకపోతే సంఘాల్లో ఉన్న యవ్వన బిడ్డలు అందరూ కూడా సేవకులు కావాలని నా తాపత్రయం. సంఘాల్లో ఒక సేవకుల సమూహం లేవాలి, నా బాధ అది. అది లేవాలంటే ప్రార్థన కావాలి. స్కాట్లాండ్ దేశంలో, అమెరికా దేశంలో అవన్నీ రక్షించబడడానికి యవ్వన సేవకులు సువార్థికులుగా బైబిల్ కాలేజ్ అయిపోగానే ఆ దేశం కోసం పోతే వాళ్ళు సువార్త చెప్తే చంపుతారట. లేదు, అక్కడికి పోయి ఉపవాసాలు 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 ఉండి 34 ఏళ్ల వయసులో ఒక ఆయన అమెరికాకు పోయి సువార్త కోసం వెళ్తే అక్కడ భయంకరమైన విగ్రహాలను తృణీకరిస్తే ఉపవాసాలు ఉండి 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 చచ్చిపోయిండట. కానీ అమెరికా ఈ రోజున ప్రపంచాన్ని శాసించేసింది.
నిలబడి కారణం ఒక యౌవనస్తుని మరణం. ఈరోజు సంఘం ఏ లేకపోయినా ప్రార్థన కావాలి. నేను అన్నకు సమయం ఇచ్చే ముందు ఇంకొక మాట చెప్తాను. పరలోకం 24 కోసులు ఉంటుందట. అంటే 24 కోసులు అంటే దాదాపుగా బైబిల్ దాని ప్రకారంగా ప్రకటన గ్రంథం 22 అక్కడ ఉన్న వాక్యంలో పరలోకం ఎంత పెద్దగా ఉంది ఏంది అని దాని గురించి వివరించినప్పుడు చెన్నై నుండి ఢిల్లీ వరకు నాలుగు వైపులా, చెన్నై నుండి ఢిల్లీ మళ్ళా ఇటు ఇటు ఇంతున్నదట పరలోకం. ఈ పరలోకానికి 150 ఫీట్ల ఎత్తుతోటి గోడ ఉందట. 150 ఫీట్ల ఎత్తుతోటి చుట్టూ ప్రహరీ గోడ ఉందట. అది దగదగ మెరుస్తూ ధవలవర్ణంతో ఉందట. ఆ పరలోకాన్ని దేవుడు భూమి మీదకి తీసుకురావడానికి ముందు ఇక్కడున్న దేవుని బిడ్డలందరినీ పైకి తీసుకొని తిమోతి పత్రికలు ఉంటాడు, ఈ భూమిని మిక్కటమైన వేండ్రంతో అగ్నితోటి కాలుస్తాడట. అగ్నితోటి దహించిన తర్వాత ఉన్నవన్నీ కాలిపోతాయట. మళ్ళీ రీఫ్రెష్ అయిందట. ఆ రీఫ్రెష్ అయిన తర్వాత ఆ పరలోకాన్ని తీసుకొచ్చి భూమి మీద పెడతాడు. చప్పట్లు కొడదాం, దేవుడికి స్తోత్రం. ఆ పరలోకం వచ్చి భూమి మీద ఉండే యెషయా గ్రంథం 66లో ఉంటుంది ఈ విషయం. నూతనము ఆకాశం, నూతన ఇక్కడనే. అప్పుడు సూర్యుడు ఉండడుగా, అప్పుడు చంద్రుడు ఉండడు. ఈ భూమి మీద అప్పుడు ఏదేను వనంలో ఉన్నట్టుగా భూమి ఉన్నంత వరకు అదే విధంగా ఉంటాయట. దాంట్లో మనం వెయ్యేళ్ళు ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాం. పరలోకం ఇక్కడనే ఉంటుందట, ఇక ఎవరికి చావు అనేది ఉండదట. దాన్ని అనుభవించడానికి సత్యాన్ని తెలిసిన సంఘాలు, సేవకులం మనం ఆదివారం బోధించాలంటే శనివారం కనీసం ఒక 4-5 గంటలన్న ప్రార్థనలో ఉంటున్నారా లేదా? ఒక 4-5 గంటలు లోకంలో ఉన్న వాళ్ళ కోసం తీతు పత్రికలు అంటాడు, సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసం దేవుడు ఏర్పాటు చేసుకున్నాడట. మనం ఉన్నదే దేవుని పనులు. ఈరోజు సంఘాల్లో వాళ్ళ జీవితాల్లో దేవుడు చేసిన మేలు ఎంతమంది చెప్తారు. దానికోసం కదా మనం వచ్చింది. వాళ్ళను సత్క్రియల వైపు ప్రిపేర్ చేయడానికే కదా. వాళ్ళను సువార్త చెప్పాలి, వాళ్ళ జీవితంలో వాళ్ళకు దేవుడు చేసిన మేలును చెప్పమని చెప్పడానికే కదా. మరి ప్రతి ఆదివారం ఆ పరలోకం గురించి, ఆ పరలోకంలో మనం ఎట్లుంటాము, పరలోకం ఎట్లా పోవాలి, పరలోకంలో ఏ విధంగా ఉండాలని చెప్పాలి తప్ప ఈ 60-70 సంవత్సరాల కోసం రోగాలు, మన్ను మసనం ఇవన్నీ ఉంటాయి. ఇది ఉన్నంత వరకు ఆ ఆశతోటే ఈ ఉపవాస ప్రార్థన చేస్తున్నాం. దేవునికి స్తోత్రం.
ఆ ఆశతోటే ఈరోజు దేవుడు నాతో, నా పిల్లలతో అన్నలో నుండి ఏం మాట్లాడతాడని అన్నకు నిన్న ఫోన్ చేసి, అన్న మీరు తప్పకుండా రావాలన్నా. నా ఉద్దేశం ఏంటంటే, మనకు ఒక నాయకత్వం కనుక ఉంటే మనం తప్పిపోం. ఈ రోజున అప్పాల పేతురన్న ప్రెసిడెంట్ అయిన కాంచి ఎంత మంచి ఫాలోఅప్ అంటే అసలు really great. Thank you pastor president గారు. ఎందుకు అంటే దానికి సలహాదారులు ప్రభుజీవన్ గారు, ఇజ్రాయెల్ గారు, కుమారస్వామి బ్రదర్ చాలా మంది ఉన్నారు. గైడ్ లైన్స్ ఇస్తున్నారు, ఇట్లా చేయాలి, ఇట్లా. కొత్త ఒరవడి, ఒక కొత్త ఒరవడి. నేనైతే ఎవరి ముందో మెప్పు కోసం కానీ, ఎవరో మెచ్చుకుంటారో అని కానీ కాదు, కానీ సేవకుడు, సేవకుని పిల్లలు ఏమున్నా ఏమి లేకున్నా కనీసం ప్రార్థనలో అయినా ఉండాలని ఒక మాట. ప్రతిరోజు మా అమ్మగారు, మా కుటుంబం, నా పిల్లలు ప్రతిరోజు మా ఇంట్లో డివోషన్, ప్రతిరోజు గంటలు గంటలు అధ్యాయాలు చదవడం, మా ఇంట్లో ఎక్కువగా బైబిల్ చదవడం, ప్రార్థన చేయడం, అట్లా మారిపోతున్నాం మేము మాకు తెలియని విధంగా. కారణం ఈ శనివారం ఉపవాస ప్రార్థన వల్ల.